Hi friends, welcome back to my channel. ఈ వీడియోలో మనం గ్రూప్ వన్ అంశాన్ని చర్చిద్దాం ఫ్రెండ్స్. మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎప్పటికప్పుడు జాబ్ అప్డేట్స్ మన ఛానల్లో అందించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇక మరి గ్రూప్ వన్ అంశాన్నిపైన ఈ వీడియోలో చర్చిద్దాం. అసలు గ్రూప్ వన్ జడ్జిమెంట్ ఎప్పుడు? మన తమ్నేల్లో చూశారు, గ్రూప్ వన్ జడ్జిమెంట్ ఎప్పుడు? అసలు గ్రూప్ వన్ పైన అనేక కేసులు ఫైల్ అయ్యి మరి దానిపైన నెలల తరబడి సుదీర్ఘ వాదనలు ముగిసిన అనంతరం తీర్పు రిజర్వ్లో పెట్టిన సంగతి మనందరికీ అభ్యర్థులందరికీ తెలిసిన మ్యాటరే. సో రిజర్వ్ చేసి కూడా దాదాపు టూ మంత్స్ కావస్తుంది. మరి తీర్పు రిజర్వ్ పెట్టి మనకు దాదాపు రెండు నెలలు కావస్తుంది. ఇక అభ్యర్థులు నిరుద్యోగులు రోజులు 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 లెక్క పెట్టుకుంటూ మరి తీర్పు ఎప్పుడు వస్తుందా అని ఎంతో ఉత్కంఠగా ఎదురు చూస్తున్న పరిస్థితి. ఇక రిజర్వ్ పెట్టిన సమయంలో వారం పది రోజుల్లో అభ్యర్థులంతా కూడా దాదాపు వారం నుంచి పది పదిహేను రోజుల్లో తీర్పు వస్తుందని అందరూ భావించారు. కానీ ఇప్పటికీ రెండు నెలలు అవుతున్నా కూడా ఇంకా తీర్పు రాకపోవడంతో అభ్యర్థులు మరి తీవ్రమైనటువంటి మనోవేదనకు, మానసిక ఇబ్బందులకు గురవుతున్న పరిస్థితి మనకు తెలుస్తూ ఉంది. ఇక ఇప్పటి వరకు కనీస సమాచారం లేకపోవడం, సరే తీర్పు రాకున్నా కూడా మరి ఎప్పుడు వస్తుందన్న కనీస సమాచారం కూడా ఇప్పటి వరకు ఏ అభ్యర్థిని అడిగినా చెప్పలేని పరిస్థితి. కనీసం మరి తీర్పు ఎప్పుడు వస్తుందో కూడా తెలియని పరిస్థితి నెలకొన్నది. మరి ఇంత ఆలస్యం ఎందుకు అవుతుందో కూడా తెలియని పరిస్థితి గ్రూప్ వన్ పైన నెలకొన్న ఉన్న నేపథ్యంలో మరి తీర్పు ఆలస్యం కావడం వల్ల కలిగే నష్టాల గురించి కూడా చర్చిద్దాం ఫ్రెండ్స్. మరి జడ్జిమెంట్ అనేది దాదాపు టూ మంత్స్ అవుతుంది, ఇప్పటికి కూడా మరి ఎప్పుడు వస్తుందో తెలియని పరిస్థితి. మరి అభ్యర్థులు ప్రిపరేషన్ పైన కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నారు. మరి ఈ విధమైనటువంటి జడ్జిమెంట్ రాకపోవడం వల్ల అభ్యర్థులు చాలామంది అభ్యర్థులు గ్రూప్ వన్ బేస్ చేసుకొని ఉండటం వల్ల మరి గ్రూప్ వన్ ఈ జడ్జిమెంట్ ఏదో ఒక విధంగా ఒక మైల్ స్టోన్గా భావించి దాన్ని బేస్ చేసుకొని ప్రిపరేషన్ మళ్ళీ స్టార్ట్ చేద్దామన్న ఆలోచనలో చాలామంది అభ్యర్థులు ఉండడంతో మరి వారు ప్రిపరేషన్ ప్రారంభించలేకపోతున్నారు. ఎందుకంటే అసలు మరి జడ్జిమెంట్ ఏ విధమైన జడ్జిమెంట్ వస్తుందో దాని ప్రకారం వాళ్ళ యొక్క ప్లాన్, యాక్షన్ ప్లాన్ ముందుకు వెళ్ళాలని అభ్యర్థులు ప్రిపరేషన్ ప్లాన్లో ఉన్నారు. కాబట్టి మరి జడ్జిమెంట్ ఆలస్యం కావడం వల్ల వారు ప్రిపరేషన్ పైన సరైన కాన్సన్ట్రేషన్ చేయలేకపోతూ ఉన్నారు. ఇక సెలెక్ట్ కానీ అదేవిధంగా సెలెక్ట్ అయిన అభ్యర్థులలో ఎంతో మానసిక ఆందోళన నెలకొని ఉన్నది. ఇక ఈ గ్రూప్ వన్ జడ్జిమెంట్ బేస్ చేసుకొని ఇటు గ్రూప్ వన్ రిక్రూట్మెంట్ దీన్ని base group one recruitment base చేసుకొని గ్రూప్ టూ, అదేవిధంగా గ్రూప్ టూని బేస్ చేసుకొని గ్రూప్ త్రీ అపాయింట్మెంట్స్ అనేవి ఒక చైన్ సిస్టమ్గా ఉండడం వల్ల ఆ గ్రూప్ టూ గ్రూప్ త్రీ కూడా ఆలస్యం అవుతూ ఉండడం మరి ఇక్కడ గమనించాల్సిన అంశం. ఇక ప్రస్తుత నియామకాలు ఆలస్యం కావడం వల్ల నూతన group one, group two, group three నోటిఫికేషన్లు కూడా ఆలస్యం అవుతుండడం. ఎందుకంటే మన రాష్ట్రంలో ఎప్పుడు కూడా మరి గతంలో ఎప్పుడు లేదు, ఒక group one, group two, group three పూర్తి కాకముందే మరి మళ్ళీ వాటికి సంబంధించిన నోటిఫికేషన్లు వచ్చిన దాఖలాలు గత ఇరవై సంవత్సరాల్లో అయితే ఎప్పుడు లేవు. మరి ఇవి కొత్త నోటిఫికేషన్లు రావాలంటే ఇవి ఈ అపాయింట్మెంట్స్ కంప్లీట్గా పూర్తి అయితేనే కొత్త నోటిఫికేషన్లు వస్తాయి. కాబట్టి మరి ఈ విధమైన కేసుల వల్ల ఇవి ఆలస్యం అయిన అవుతున్న నేపథ్యంలో కొత్త నోటిఫికేషన్లు కూడా మరి చాలా ఆలస్యం అయ్యే అవకాశం ఖచ్చితంగా కనిపిస్తూ ఉంది. ఇక మరి ఈ విధమైనటువంటి జడ్జిమెంటు ఇంత ఆలస్యం కావడం వల్ల అభ్యర్థులకు కూడా మరి వివిధ వ్యవస్థలపైన నమ్మకాలు నమ్మకం సన్నగిలుతుండ ఉండటం మనము చూడవచ్చు. ఇక మరోవైపు అభ్యర్థులకు మజి మరి వయోపరిమితి కూడా పెరిగిపోతూ ఉండటం మనం గమనించవచ్చు ఫ్రెండ్స్. ఇక మరి వాళ్ళకు వివిధ ఫ్యామిలీస్ నుంచి కానీ సమాజం నుంచి తీవ్రమైన ఒత్తిళ్ళు పెరిగిపోయి తీవ్రమైన నీరస నీరసానికి, నిరాశకు గురయ్యే, నిస్పృహలకు గురయ్యే అవకాశం ఎంతైనా ఉంది. ఇక ఈ నేపథ్యంలో మరి సుప్రీంకోర్టు ఈ విధమైనటువంటి ఆలస్యమవుతున్న నేపథ్యంలో గతంలో అనేక సార్లు సుప్రీంకోర్టు హైకోర్టులను తీర్పు ఒకసారి వాదనలు ముగిసి తీర్పు రిజర్వ్ పెట్టిన తర్వాత మూడు నెలల్లోపు జడ్జిమెంట్ ఇవ్వాల్సిందిగా గతంలో ఎన్నోసార్లు హైకోర్టులను ఆదేశించింది. ఇక ఎస్టర్డే కూడా మనకి ఈరోజు న్యూస్ పేపర్ అన్ని న్యూస్ పేపర్లలో వచ్చింది. ఎస్టర్డే కూడా ఒక అలహాబాద్కు సంబంధించిన కేసులో మరి మూడు త్రీ మంత్స్కు మించి రిజర్వ్లో పెట్టిన తీర్పుల వివరాలను ఆ పలానా హైకోర్టు ఏ హైకోర్టులో అయితే మరి తీర్పు రిజర్వ్లో పెట్టి త్రీ మంత్స్ అయినా జడ్జిమెంట్ ఇవ్వకుంటే ఆ చీఫ్ జస్టిస్ దృష్టికి తీసుకురావాల్సిందిగా హైకోర్టు రిజిస్ట్రార్ జనరల్ను ఆదేశించినట్టుగా మనకు వార్తలు రావడం జరిగింది. ఇక ఈ విధంగా తీర్పు ఆలస్యం కావడం వల్ల ఆ కక్షిదారులు న్యాయ వ్యవస్థ పైన నమ్మకాన్ని కోల్పోతారని ఆ యొక్క జడ్జిమెంట్లో పేర్కొనడం జరిగింది. ఇక తీర్పు రిజర్వ్లో ఉంచిన మూడు నెలల వరకు దానిని ప్రకటించని పక్షంలో కక్షిదారుడు సంబంధిత తీర్పు వెలువడి వెల్లడించాలని కోరుతూ హైకోర్టుకు దరఖాస్తు సమర్పించవచ్చని స్పష్టం చేయడం జరిగిందని సుప్రీంకోర్టు అన్ని హైకోర్టులకు స్పష్టం చేసిందని ఈరోజు న్యూస్ పేపర్లలో రావడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఇది గ్రూప్ వన్కి సంబంధించిన జడ్జిమెంట్ అంశాలు. మరోవైపు మరి ఈ సర్వీస్ మ్యాటర్స్ కూడా న్యాయమూర్తి మారాడని వార్తలు వస్తున్నాయి. మరి అది ఎంతవరకు నిజం అనేది మనకు స్పష్టంగా తెలియదు ఫ్రెండ్స్. అంతేకాకుండా మరో కొత్త కేసు కూడా ఇంకా వాదనలు పూర్తి కాలేదు. ఏది జెల్పెన్కి సంబంధించిన కేసు అంటే ఈ జెల్పెన్కి సంబంధించిన కేసుతో సంబంధం లేకుండా గతంలో రిజర్వ్ పెట్టిన గ్రూప్ వన్కి సంబంధించిన మ్యాటర్స్ అన్నీ మరి జడ్జిమెంట్ ఇవ్వాల్సి ఉండగా ఇంతవరకు ఇవ్వలేదు. అసలు మరి ఏదైనా ఎలాంటి సమాచారం లేదు. ఎవరికైనా సమాచారం ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా గ్రూప్ వన్ అయితే మొత్తానికి దాదాపు దశాబ్ద కాలం తర్వాత వచ్చిన గ్రూప్ వన్ మూడు సార్లు ప్రిలిమ్స్ జరిగి మరి మెయిన్స్ కూడా అయిపోయి మళ్ళీ ఎవాల్యుయేషన్ అయిపోయి రిజల్ట్స్ వచ్చిన తర్వాత కూడా ఇన్ని వివాదాలకు లోను కావడం నిజంగా దురదృష్టకరం. ఎందుకంటే దాదాపు దశాబ్ద కాలం తర్వాత వచ్చినటువంటి నోటిఫికేషన్ మరి ఈ విధంగా ఆలస్యం కావడం, తీవ్ర అన్యాయాలకు గురి కావడం మెయిన్స్ తెలుగు మీడియం అభ్యర్థులు ప్రత్యేకించి. దీంతో మరి ఏం జరుగుతుందో మరికొన్ని రోజులు వేచి చూడ వేచి చూడాల్సిన పరిస్థితి తప్పనిసరిగా. చూద్దాం మరి ఏం జరుగుతుందో. అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ, తెలుగు మీడియం అభ్యర్థులకు మంచి జరగాలని కోరుకుంటూ మరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు ఉండాలి, ఉంటే మరిన్ని వీడియోస్ చేయడానికి నన్ను ప్రోత్సహించినట్టుగా ఉంటుంది. ఇక మరి ఏ అంశం పైన వీడియోస్ కావాలో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ మళ్ళీ అప్డేట్స్తో మరి మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. All the best.